లగచర్ల దాడి కేసులో కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి మరింత ఉచ్చు బిగిస్తోంది ఆయన రైతులను పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడిన వీడియో వెలుగులోకి వచ్చింది భూసేకరణకు వారిపై దాడి చేయాలని ఆయన అందులో పిలుపునిచ్చారు ప్రస్తుతం లగచర్ల దాడికి సంబంధించి ఆయన అరెస్ట్ జైల్లో ఉన్నారు ప్రస్తుతం ఈ వీడియో రాజకీయ సంచలనం రేపుతోంది బీఆర్ఎస్ కార్యకర్తలతో ఆయన బహిరంగంగా మీటింగ్ పెట్టి దాడి చేయాలని పిలుపునిచ్చారు అంతేకాదు ఏ ఇబ్బందులు వచ్చినా పూర్తి స్థాయిలో ఆదుకుంటామని భరోసా ఇచ్చారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తావన కూడా నరేందర్ రెడ్డి ఆ వీడియోలో తీసుకురావడం కనిపిస్తోంది సీఎంతో పాటు ఎవరొచ్చినా దాడులు తీవ్రతరం చేయాలని చెప్పుకొచ్చారు నరేందర్ రెడ్డి ఇప్పుడు జరిగింది శాంపిల్ మాత్రమేనని భవిష్యత్తులో మరింత ఉధృతంగా దాడులుంటాయన్నారు ఇక ఈ వీడియోపై పోస్టు మార్టం చేస్తున్న పోలీసులు మరో కేసు నమోదు చేసేందుకు రెడీ అవుతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న ఓట్లు వేసినా ఈ ప్రజల ఓట్లు వేసుకొని రైతుల ఓట్లు వేసుకొని నువ్వు ముఖ్యమంత్రి కదా నీకు ఇంతనైనా అని అడుగుతున్నాను నేను ఎందుకంటే ఈ యొక్క రైతుల భూములు గుంజుకొని కష్టపడి సంపాదించుకొని వాళ్ళు అప్పు తెచ్చి అక్కడ తీసుకొని రెండు ఎకరాలు మూడు ఎకరాలు వ్యవసాయం చేస్తున్న రైతుల భూములు నువ్వు ఫార్మా చేస్తా అంటే ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తున్నాం హెచ్చరిస్తున్నాం ఇక్కడ ఫార్మా కంపెనీ పెడితే తరిమి కొడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం వచ్చిన ఎవరు లీడర్లు వచ్చినా కూడా ఈసారి పెద్ద ఎత్తున మొన్న జరిగింది చిన్న ఉదాహరణ అనుకోండి మీరు అంతకన్నా ఎక్కువ డబ్బులు గా మీకు గ్రామాలలో ఎక్కడికి వచ్చినా కూడా తరిమి కొడతామని కాంగ్రెస్ నాయకులను కానీ ముఖ్యమంత్రి రాని కాంగ్రెస్ నాయకులు రాని కలెక్టర్ రాని ఎవ్వరు వచ్చినా తరమి కొడదాం ఎవ్వరు కూడా ఒక మీకు అందరికీ కూడా మీకు అండగా ఉంటాం నేను అండగా ఉంటా టీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది కేటీఆర్ గారు అండగా ఉంటారు హరీష్ రావు గారు అండగా ఉంటారు కేసీఆర్ గారు కూడా అండగా ఉంటారు నిన్న నిన్ననే కేటీఆర్ గారితో మీటింగ్ పెట్టి చెప్తాం ఎంత చెప్తే చాలా చూసినాడు ఈసారి అవసరం అనుకుంటే మనమే పోదాం అందరికి ధైర్యంగా ఉండమని చెప్పమని చెప్పినాడు అందుకే తండకు వచ్చినాం మీరు ఎక్కడ భయపడకండి ధైర్యంగా ఉండండి మళ్ళోసారి వస్తే కేటీఆర్ గారిని తీసుకొని మనం ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున ధర్నా చేసి ఎవరు వస్తారు రానిక పోలీసు వాళ్ళు వస్తారా అధికారులు వస్తారా కాంగ్రెస్ లీడర్ వస్తారా ఎవ్వరు వచ్చినా తరిమి తరిమి కొడదాం ధైర్యంగా ఉండండి మొన్న ఎట్లా జరిగిందో అంతకన్నా డబ్బులు చేసి చూపిస్తాం కాబట్టి మీరు ఎవరి భయపడకండి తప్పకుండా ఈ ఫార్మర్ రద్దు చేసే వరకు మేము వెంబడే ఉండి పోరాటం చేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు